అమెరికా సంయుక్త రాష్ట్రాల నుంచి వచ్చిన
నమస్తే friends, welcome to our channel. ఇక్కడ మనము జర్నలిజం వాటి విలువల గురించి మాట్లాడుకోవాలి. అంటే లాస్ట్ టైం సిగ్నేచర్ స్టూడియోలో జర్నలిస్ట్ క్రాంతితో వీడు జర్నలిస్ట్ అని చెప్పుకుంటున్న చిలక ప్రవీణ్ గాడు వాడు ఇంటర్వ్యూకి వెళ్ళి జర్నలిజం అనేది ఏంటి, జర్నలిజం విలువలేంటి, మొబైల్ పట్టుకున్న ప్రతి ఒక్కడు జర్నలిస్ట్ కాదని తెగ ప్రగల్భాలు పలికి ఈరోజు వాడు
చూడటానికి నేను
పవన్ కళ్యాణ్ డ్రెస్సింగ్ గురించి మాట్లాడుతున్నాడు. వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి తన మొక్కు తీర్చుకొని వస్తుండగా తన బట్టల గురించి వీడు పిచ్చి కూతలు కూస్తూ మాట్లాడుతున్నాడు. జర్నలిజం అంటే ఏంటి, ఒక జర్నలిస్ట్కి ఉండాల్సిన విలువలేంటి, ఒక జర్నలిస్ట్ మాట్లాడాల్సిన మాటలేంటి వీడికి తెలియాలి. అసలుకి జర్నలిస్ట్లే కాదు, ఎవరైనా కూడా పర్సనల్ విషయాల గురించి మాట్లాడడం, ఒకరి పర్సనల్ డ్రెస్సింగ్ గురించి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఇప్పుడు మనం చెప్పుకోవాలి. వీడికి జర్నలిజం అనేది తెలుసని నేను అనుకోవట్లేదు. వీడికి జర్నలిజం అనే సర్టిఫికెట్ ఉందా లేదా కూడా తెలియదు. జర్నలిస్ట్ అనేవాడు ఇలాంటి బట్టలపై కమెంట్స్ చేయడు. వీడి ఛానల్లోకి వెళ్తే మీకే తెలుస్తుంది ఏ విధంగా జర్నలిజం చేస్తాడు, ఏ విధంగా మాట్లాడుతుంటాడు, ఎన్ని పిచ్చి కూతలు కూస్తాడో. కేవలం తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి పైన పర్సనల్ అటాక్ దిగి వ్యక్తిగత దూషణలు తప్ప వీడి ఛానల్లో రెండవ వీడియో ఉండదు. ప్రతి ఒక్క వీడియోలో తనని తిట్టుకుంటూ, తనని విమర్శించుకుంటూ జర్నలిజం చేయడం తప్ప వీడికి మరొక వీడియోస్ చేయడం కుదరదు. జర్నలిజం అంటే ఏంటో వీడికి తెలియదు. అసలు ఏం మాట్లాడాడు అనేది మనము ఇక్కడ ప్లే చేసి చూపిస్తాను, మీరే వినండి.
పవన్ కళ్యాణ్ గెలిచిండు, అభినందనలు చెప్పినాగా. పవన్ కళ్యాణ్ ఏపీ రాజకీయాల్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ లో మారిందిగా. అయితే అందరూ ఏమనుకున్నా అంటే పవన్ కళ్యాణ్ ఒక న్యూ న్యూ జనరేషన్ పాలిటిక్స్ చేస్తాడు, ఒక ఆధునికమైన లీడర్గా వ్యవహరిస్తాడేమో అనుకున్నాం. లేదు, కనబడుతుంది పవన్ కళ్యాణ్లో ఒక న్యూ జనరేషన్ లీడర్షిప్ కనబడుతుంది. అదే బూర్జవ సంస్కృతి, బూర్జవ రాజకీయాలు, ఇలాంటి లీడర్షిప్ లీడర్ ఉండాల్సిందా? ఇట్లా పోయినా ఇట్లా పోయి తన ఎమ్మెల్యేతో కూర్చొని ఇట్లా పవన్ కళ్యాణ్ గారు కొంచెం మీ వ్యవహారం మార్చుకోండి, ఈ గడ్డం, ఈ కటింగ్, మీరు సినిమాల్లో డిప్యూటీ సీఎం కాదు, రియల్గా డిప్యూటీ సీఎం అని. పైగా అక్కడే ఆంధ్రప్రదేశ్ యువత కావచ్చు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కావచ్చు, చంద్రబాబు నాయుడు నమ్మలేదు, మిమ్మల్ని ఎక్కువ నమ్ముతారు. ఈ నమ్మకాన్ని పోగొట్టుకోకండి, ఇలాంటి వ్యవహారం చేయకండి, మోడర్న్ పాలిటిక్స్ చేయాలి. లీడర్ అంటే ఇట్లా ఉండాలి, అటు చేయాలి.
ఉదాహరణకు సినిమా వచ్చింది కదా, భరత్ అనే నేను. భరత్ అనే నేను ఎంత పాష్గా ఉంటాడు ముఖ్యమంత్రి, మీరు కూడా అంత పాష్గా ఉండండి. భారతదేశం అంటేనే ఒక అనాగ అనాగరి అనాగరికమైన దేశంగా పేరు పొందింది. ఆడ లీడర్షిప్ ఉండదు, ఆడ లీడర్స్ కూడా అంత బిచ్చగాళ్ళ లెక్క వ్యవహరిస్తారు, మంత్రగాళ్ళ లెక్క వ్యవహరిస్తారు, వాళ్ళ వాళ్ళ వేషధారణ కూడా అంత మంత్రగాళ్ళ లెక్క ఉంటుంది అని ఒక ఒక అభిప్రాయం ఉన్నది. దాన్ని నువ్వు కొనసాగించక దయచేసి. ఎందుకు చెప్తున్నామంటే నీ రాజకీయాలలో నీ పెద్ద ఏజ్ కాదు, యాభై దాటినా కూడా రాజకీయాలలో యువనేత అంటారు. యువనేత అని నువ్వు నువ్వు కనుక ఒక ఫార్మల్ డ్రెస్ వేసుకొని, మంచి సూటు బూట్ వేసుకొని, ఇన్షర్ట్ చేసుకొని, క్లీన్ షేవ్ చేసుకొని, హెయిర్ మంచిగా కట్ చేసుకొని కనుక నువ్వు పోతే మొత్తం ఏపీ రాష్ట్రానికి ఒక రోల్ మోడల్ ఉంటావు రాజకీయాల్లో. ఇక నువ్వేం చేస్తావు, మంత్రగాడు వేషం వేసినట్టు చేస్తాను నువ్వు.
వీడు మాట్లాడే మాటలు చూసారు కదా, మంత్రగాడు వేసే బట్టలు వేసి మంత్రగాడులాగా ఉన్నామని చెప్తుండు. వీడు ఎలా ఉండాలంటే అలా ఉండాలన్నట. అంటే ఒక సూటు బూటు వేసుకొని ఎలాంటి పని చేసినా పర్లేదు అనంటే ఎగ్జాంపుల్ చూసుకుంటే దేశ ప్రధాని వేస్తున్న లాంటి సూట్స్ ఒక్కొక్కటి పది లక్షల సూటు వేస్తే వీడికి నచ్చుతుంది. వాళ్ళని కూడా ఇప్పుడు అన్నాడు బీజేపీ వాళ్ళని, ఫస్ట్ అన్నది వాళ్ళనే. అంటే దేశంలో మంత్రగాళ్ళు వేసే బట్టలు వేస్తున్నారు అని పేరు ఉందంట. వీడు మాట్లాడే మాటలకు ఇప్పుడు బీజేపీ వాళ్ళు చెప్పండి వీనికి సమాధానం. పవన్ కళ్యాణ్ అభిమానులు ఎవరైతే నిజమైన అభిమానులు ఉన్నారో వీడికి చెప్పండి సమాధానం. వీడి న్యూస్ బంద్ చేసుకునేంతవరకు, వీడి ఛానల్ బంద్ చేసుకునేంతవరకు రిపోర్ట్స్ కొట్టండి. వీడి ఛానల్ బంద్ అయ్యేంత వరకు వాని మీద యాక్షన్ తీసుకోండి. సో వానికి మాట్లాడే హక్కు, అర్హత ఏమాత్రం లేదు. వానికి పర్సనల్గా మాట్లాడే హక్కు లేదన్న విషయం కూడా తెలియదు వానికి. పర్సనల్ డ్రెస్సింగ్ మీద అంటే ఒక పొలిటీషియన్ ఎలా ఉండాలి, క్లీన్ సేవింగ్ చేసుకోవాలా లేదా వాళ్ళకు బాగా తెలుసు. వాళ్ళ బట్టల గురించి, వాళ్ళ వ్యవహారాల గురించి మాట్లాడే అర్హత లేదు. లేదా వాళ్ళు తప్పు చేస్తున్నారు, వాళ్ళు ప్రజలకు ఇచ్చిన హామీలు చేయలేకపోతున్నారు, అప్పుడు క్వశ్చన్ చేయి, అప్పుడు విమర్శించు, అప్పుడు నిలది. అంతే తప్ప వాళ్ళు వేసుకున్న డ్రెస్ మీద, వాళ్ళ నడవడిక మీద, వాళ్ళ పర్సనల్ విషయాల మీద మాట్లాడే హక్కు ఏమాత్రం లేదు. జర్నలిస్ట్ అంటే ఏది పడితే అది మాట్లాడడం కాదు. జర్నలిస్ట్ అంటే పర్సనల్ విషయాల గురించి మాట్లాడడం కాదు, ఒకరి డ్రెస్సింగ్ గురించి మాట్లాడడం కాదు. ప్రజల వైపు ఉండి ప్రశ్నించే తత్వం ఉండాలి. ప్రజల వైపు ఉండి ప్రజలకు సేవ చేస్తున్న వాళ్ళను, అధికారంలో ఉన్న వాళ్ళను ప్రశ్నించే హక్కు నీకుంది. ప్రశ్నించు, వాళ్ళు చేసే తప్పులు ఎత్తి చూపు.
వాళ్ళు చేస్తానన్న అమలు చేస్తానన్న హామీలను చేయకపోతే నిలదీ, అంతే తప్ప ఇలాంటి పిచ్చి కూతలు కూస్తే నీ ఛానల్ నువ్వు ఎక్కడ పోతారో కూడా తెలీదు. సో నువ్వు పర్సనల్గా తీసుకున్నావు, వాళ్ళు కూడా నిన్ను పర్సనల్గా తీసుకుంటారు. బీజేపీ వాళ్ళని కూడా కమెంట్ చేసావు, ఇక్కడ వాళ్ళ నడవడిక గురించి కూడా కమెంట్ చేసావు. నీ ఛానల్ ఏంటి, నువ్వేంటి, నీ జర్నలిజం ఏంటి అనేది ఇప్పుడు వాళ్ళు చూపిస్తారు. మిత్రులారా, ఇప్పుడు వాడికి సమాధానం చెప్పండి. బీజేపీ వాళ్ళకు నేను సవాల్ విసురుతున్నా. సో ఇలా మాట్లాడుతున్న వాళ్ళను ఎందుకు విమర్శించరు? ఇప్పుడు చూసుకోండి వీని ఛానల్ వీడిని. ఒక ట్రూ జర్నలిజం చేస్తున్న తులసి చంద్ గారి మీద, అలాగే ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారి మీద, ఇలాంటి వాళ్ళ మీద మీ ప్రతాపం చూపించారు కదా, ఇప్పుడు చూపించండి వీరి మీద. You news మీద రిపోర్ట్స్ ఎన్ని కొడతారో కొట్టండి. చిలక ప్రవీణ్ అనే వాడిని బయటికి లాగి వాడిని క్వశ్చన్ చేయండి. ఎందుకు పర్సనల్ అటాక్ దిగారు, ఎందుకు పర్సనల్గా మాట్లాడుతున్నావు, ఎందుకు డ్రెస్సింగ్ మీద మాట్లాడుతున్నావు అని మాట్లాడండి ఇప్పుడు. సో ఎంత మాట్లాడతారో ఇప్పుడు నేను కూడా చూస్తాను. నేను వీడి గురించి ఏదైనా తప్పుగా మాట్లాడుంటే మీరు మీ అభిప్రాయాలను తెలియజేయండి. వీడు పవన్ కళ్యాణ్ గారి మీద చేసిన కమెంట్ కరెక్టా? మీరు మీ అభిప్రాయాలను తెలియజేయండి.
ఇది మీ దగ్గర కోరుకున్నది ప్రజలు అంతా నరేంద్ర మోడీని ఫాలో అవుతాండే. ఆ కుర్తాలు వేసుడు, ఆ గడ్డం పెంచుడు, ఏ ఒకటి నయం. ఇంకా ఎంటికలు ఉంటే ఎంటికలు పెంచునేమో మోడీ, కానీ ఎంటికలు లేవు కదా, కొంచెం మెయిన్ కాబట్టి ఆయన ఎంటికలు లేవు. ఇలా ఎవరైనా చూస్తే మంత్రగాడేమో అనుకుంటారు తక్కువ. పిల్లలు వస్తారా దగ్గరికి ఏమైనా సమస్య ఉంటే చెప్పుకుంటారు. జరా మంచిగా పాలసీ తయారుగా లీడర్షిప్ క్వాలిటీస్ మెయింటైన్ చేయి. ఇక్కడ రాహుల్ గాంధీ ఎట్లుంటాడు, ఇక్కడ ఈ రేవంత్ రెడ్డి ఎట్లుంటాడు చూడ, మంచిగా పసిపిల్లల లెక్క రెడీ చేస్తాడు. ఇంకా కేటీఆర్ చూడు, గతంలో ఒక్క లీడర్ అంటే ఎట్లుండాలో కేటీఆర్ అట్లా తయారైపోయింది. ఒక ప్రపంచ వేదిక మీదకి పోవాలంటే ఒక కరెక్ట్ ఒక సూటబుల్ డ్రెస్ వేసుకొని పోయి, ఒక గలీలో పోవాలంటే గలీ వాతావరణం లెక్కన పోయి అట్లుండాలి.
I bow and pay my wholehearted respect to the divinity in each one of you. To the Honorable Mayor, Sri Mister Jim Donchess, and Honorable Congressman Paul Holtz, and Senator Betty Lashley, and Sri Upendra Chivukula, and Sri Lata Manganpudi, and Sister Paula, and to the rest of the dignitaries. I bow to you all with my wholehearted respects from India and from the behalf of Indian people.
ఒరే పిచ్చోడా చిలక ప్రవీణ్, ఇంతకు ముందుకు తనకు పవర్ లేనప్పుడే తను అవుట్ ఆఫ్ ఇండియాకు పోయి ఒక సూట్ వేసుకొని మాట్లాడుతుంటే ఇంగ్లీష్లో చాలామంది ఇంప్రెస్ అయ్యారు. నీకేం తెలుసురా? ఇప్పుడు తను వేసుకున్న డ్రెస్ మీద అంటే అసెంబ్లీకి అలా వెళ్తాడా ఎప్పుడన్నా? సూటు బూట్ వేసుకొని గుడికి వెళ్ళమంటున్నావా? వీడు మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయి? సూటు బూట్ వేసుకొని గుడికి వెళ్ళాలా? తను గుడికి వెళ్ళి వస్తున్నాడు, తిరుపతికి వెళ్ళి దర్శించుకొని వస్తున్నాడు. అలాంటి బట్టలు కాకుండా ఇంకేం బట్టలు వేసుకుంటాడు? వీడు ఏం చెప్తున్నాడు? గడ్డం తీసేసుకొని నెత్తి కట్ చేసుకొని సూటు బూటు వేసుకొని గుడికి వెళ్ళాలా? జర్నలిస్ట్గా చెప్పుకోవడానికి ప్రజలు నమ్మడానికి కూడా వీల్లేదు ఇప్పుడు జర్నలిస్టులని. వీడు జర్నలిస్టా? ఇలాంటి వాళ్ళని చూస్తే జర్నలిస్టుల మీద కూడా నమ్మకం పోతుంది. జర్నలిస్టులు అందరూ ఇలాంటి వాళ్ళని ఖండించాలి. కేవలం జర్నలిస్టులే కాదు, అందరూ నరేంద్ర మోదీ గారిని, అంటే ఇప్పుడు వీడు ఏం చెప్తున్నాడు, అందరు పొలిటీషియన్స్ నరేంద్ర మోదీ గారిని ఫాలో అవుతున్నారని. ఇది వాళ్ళ ఇష్టం, వాళ్ళ పర్సనల్ విషయాలు. ఫాలో అయితే వాళ్ళ ఇష్టం, ఫాలో అవ్వనివ్వు. నువ్వు నీకు ఇష్టం లేకుంటే నువ్వు ఫాలో కాకు. వాళ్ళు ఏ డ్రెస్ వేసుకుంటున్నారు అనేది వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎక్కడికి వెళ్తారనేది వాళ్ళ ఇష్టం. అంతే తప్ప ఏది పడితే అది, జర్నలిజం ఉంది కదా అని ఏది పడితే అది మాట్లాడడం, యూట్యూబ్ ఛానల్ ఉంది కదా అని ఎవరి మీద పడితే వాళ్ళ మీద పర్సనల్కు వెళ్ళడం, పర్సనల్ విషయాల గురించి మాట్లాడడం, పర్సనల్ అటాక్ చేయడం ఏం మాత్రం కరెక్ట్ కాదు. ఇలా పవన్ కళ్యాణ్ గారిని అవమానించిన నీకు త్వరలోనే మూడుతుందనేది నా అభిప్రాయం. సో ఇలాంటి వాళ్ళను సపోర్ట్ చేస్తారా? ఇలాంటి వాళ్ళు ఇలాంటి కమెంట్స్ చేస్తున్న వీళ్ళని ఏం చేయాలి? సో ఫ్రెండ్స్, యూనూస్ మీకు ఒకవేళ ఈ కమెంట్స్ తప్పు అనిపిస్తే ఈ వీడియోని డిలీట్ చేసేంత వరకు వానికి రిపోర్ట్స్ కొట్టండి, వాని ఛానల్కు రిపోర్ట్ కొట్టండి. సో ఇలాంటి వీడియోస్ చేయకుండా మళ్ళీ వాడికి బుద్ధి చెప్పాలి. సో ఫ్రెండ్స్, మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో కింద తెలియజేయండి. అలాగే ఇలాంటి వాళ్ళను ముందుకు రాకుండా ఇలాంటి వాళ్ళు ఏం చేయాలో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి మీ Akshara news. Thank you so much.